హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome back to Singareni Priya Sisters. నేను మీ కవిత రఘురామ్. లక్ష్మీదేవి దివ్య అవతారం ఏంటి? లక్ష్మీదేవి ఏ యుగంలో ఏ అవతారం ఎత్తిందో తెలుసా? ఇల్లు ఎలా ఉంటే లక్ష్మీదేవికి ఇష్టమో మీకు తెలుసా? ఈమె త్రిమూర్తుల్లో ఒకరైన విష్ణు భార్య అని మీకు తెలుసా? ఇవన్నీ తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసేయండి. నేను చెప్పే స్టోరీని వినేయండి. ఇంకెందుకు ఆలస్యం ఇంకెందుకు ఆలస్యం కథలోకి వెళ్ళిపోదాం రండి. నాకు తెలిసిన చిన్న కథలు మీతో షేర్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. లక్ష్మీదేవి గురించి వివిధ కథల్లోనూ, పురాణాల్లోనూ, ఇతిహాసాల్లోనూ ఉన్నాయి. అవి మీ అందరికీ తెలుసు. శ్రీ మహావిష్ణువుకి సృష్టి ఆది నుండి లక్ష్మీదేవి తోడుగా ఉందని, లక్ష్మీనారాయణులు వేరు కాదని మీకు తెలుసు. సృష్ట్యాదిలో దేవుని సృష్టిని పాలించడానికి విష్ణువుకు తోడుగా ఉండమని లక్ష్మీదేవిని ప్రసాదించిందని దేవి భాగవతంలో కూడా చెప్పబడింది. ఒకసారి లక్ష్మీదేవి విష్ణువు నుండి వేరు కావడం వలన విష్ణువు శక్తిహీనుడయ్యాడు. అప్పుడు బ్రహ్మ ఆనతిపై భృగు మహర్షి తపస్సు చేయగా లక్ష్మీదేవి భృగువు ఖ్యాతిల కుమార్తెగా జన్మించింది. ఆమెను భృగువు విష్ణువుకు ఇచ్చి పెళ్లి చేశాడు. కనుక లక్ష్మీదేవిని భార్గవి అని కూడా అంటారు. ఇది మీలో అందరికీ తెలుసు అనుకుంటాను. తరువాత ఒకసారి దుర్వాసుని శాపం కారణంగా లక్ష్మీదేవి వైకుంఠాన్ని వదిలి పాలసముద్రంలో నివసించిందట. అమృతం పొందాలని దేవతలు, రాక్షసులు పాలసముద్రాన్ని, మందర పర్వతాన్ని కవ్వంగా చేసి వాసునికి కవ్వపు త్రాటిగా చేయడం ప్రారంభించారట. ఆ సమయంలోనే పాలసముద్రం నుండి కామధేనువు, ఐరావతం, కల్పవృక్షం మొదలైన వాటితో లక్ష్మీదేవి అవతరించిందట. ఇది పురాణాలు చెబుతున్న గాదండోయ్. పాలసముద్రంలో నుండి పుట్టింది కనుక ఆమెపై సముద్ర రాజకుమార్తె అయ్యింది. ఆమెతో పాటే జన్మించిన చంద్రుడు లక్ష్మికి సహోదరుడయ్యాడు. ధనాది దేవత అయిన ఈ దేవిని శ్రీ మహావిష్ణువు భార్యగా చేసుకున్నాడు. విష్ణువు శక్తికి మాయకు కారణం లక్ష్మీదేవి తోడుగా ఉండడమే అంటారు. మరి భూదేవి కూడా లక్ష్మికి మరో అంశం అని కూడా చెబుతారు. మరి దేవి మహత్యంలో మహాశక్తియే మహాలక్ష్మిగా చెప్పబడింది. మరి ఆమెను అష్టభుజ లక్ష్మిగా కూడా వర్ణిస్తారుగా. మరి విష్ణు అవతారాలతో పాటు లక్ష్మీదేవి కూడా అవతరిస్తుందని చెప్తారు. రామావతారంలో సీతగా, కృష్ణావతారంలో రుక్మిణిగా, కలియుగంలో వెంకటేశ్వర స్వామికి అలవేలు మంగగా, విష్ణువుకు లక్ష్మీదేవిగా తోడై ఉంటుందని తెలుసు కదండి మీకు.
లక్ష్మీదేవికి వివిధ పేర్లు ఉన్నాయి. చాలామంది దేవతల్లాగానే లక్ష్మీదేవికి ఎన్నో పేర్లుంటాయి. లక్ష్మీదేవి రూపధారణ ఎక్కువగా లక్ష్మీదేవిని చతుర్భుజాలతోనూ ధనకుంభంతోనూ పద్మాసనగా పద్మాలను చేతపట్టి సకల భరణ భూషితమైనట్లుగా చిత్రించబడుతుంది. అలాగే నేను కూడా ప్రయత్నం చేశాను, చూసేయండి మరి. లక్ష్మీదేవి వాహనం గుడ్లగూబ. ఆ గుడ్లగూబ మా ఇంటికి వచ్చినప్పుడు చేసిన వీడియోని మా ఛానల్లో ఉంచాను మీకోసం, దయచేసి చూసేయండి మరి. అష్టలక్ష్ములు. లక్ష్మీదేవి రూపాల్లో అష్టలక్ష్ములు ప్రసిద్ధం. వారు ఆదిలక్ష్మి, ధైర్యలక్ష్మి, ధాన్యలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి, ధనలక్ష్మి. ఒక్కొక్క రూపంలో ఒక్కొక్క ఫలితాన్ని ఇస్తుందని భక్తుల విశ్వాసం కదండి. మనకి ఇల్లు ఎలా ఉంటే లక్ష్మీదేవికి ఇష్టమో చెప్పనే లేదు కదూ. ఒకసారి లక్ష్మీదేవి ఒక వ్యక్తిపై కోపగించుకొని, ఈ ఇంటి నుండి నేను వెళ్ళిపోతున్నాను, ఇక మీ ఇంటికి దరిద్ర దేవత రాబోతుంది, కాకపోతే నీకు ఒక వరం ఇవ్వదలుచుకున్నాను, అడుగు అని అంటుందట. ఇప్పుడు ఆ వ్యక్తి లక్ష్మీదేవితో ఇలా అన్నాడట, అమ్మా నువ్వు వెళ్తుంటే ఆపే శక్తి నాకు లేదు, అలాగే దరిద్ర దేవత వస్తుంటే ఆపే శక్తి అంతకన్నా లేదు. మీలో ఒకరు ఉన్న చోట ఒకరు ఉండరు. కాబట్టి దరిద్ర దేవత వచ్చిన వేళ మా ఇంటిలో ఇప్పుడు ఒకరి పట్ల ఒకరున్న ప్రేమాభిమానాలు అలాగే ఉండేటట్లు వరం ఇమ్మని కోరుకుంటాడు. ఇంటిలో అయితే ప్రేమాప్యాయతలు మరియు శాంతి కలకలలాడుతూ ఉంటాయో ఆ ఇల్లు లక్ష్మీ నివాసం అవుతుంది అని తదాస్తు నేను మీ ఇంట ఉంటున్నాను అని చెప్పడంతో దరిద్ర దేవత వెళ్ళిపోయిందట ఆ ఇంటి నుండి. అందుకే ఎక్కడైతే మనస్పర్ధలు ఉండవో, ఎక్కడైతే ప్రేమగా ఉంటారో, ఎక్కడైతే ఐకమత్యంగా ఉంటారో, ఎక్కడైతే ఆప్యాయతలు కలిగి ఉంటాయో ఇల్లు లక్ష్మీ నివాసం అవుతుందని, లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుందని చెప్పబడింది. అందుకే ప్రతి సంవత్సరం శ్రావణ మాసం రెండో శుక్రవారం వరలక్ష్మి వరమహాలక్ష్మి వ్రతాన్ని పాటించి లక్ష్మీదేవికి ప్రత్యేక ఆరాధనలు చేస్తారు. దీపావళి పండుగ అప్పుడు కూడా ప్రత్యేక పూజలు చేస్తూ ఉంటాము కదండి. శ్రీ అనే పదం సిరి అనే పదానికి సమానం. అనగా సంపద, ఐశ్వర్యం ప్రసాదించే దేవత అని లక్ష్మీదేవత పేరుకు అర్థం. అందుకే మనం ఏం కావాలన్నా ముందుగా అమ్మవారికి పూజ చేయడం ఆనవాయితీ. పిల్లలు ధనం, ధాన్యం, ధైర్యం, సంతానం, విద్య, ఐదోతనం ఇలా ఏది కావాలన్నా స్త్రీలందరూ లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటారు కదండి.
ఇలా లక్ష్మీదేవి అమ్మవారి పెయింటింగ్ అయితే కంప్లీట్ అయ్యింది. ఇది అమ్మ పాదాల చెంతకైతే చేరుకుంది. వరలక్ష్మీదేవి పాదాల చెంత అదేనండి, మా క్లబ్లో ఇలా వరలక్ష్మి వ్రతం చేసుకున్నప్పుడు అక్కడ పాదాల చెంతకైతే చేర్చాను. మరి మీకెలా అనిపించింది ఈ పెయింటింగ్? నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇవండి నాకు తెలిసిన కొన్ని విశేషాలు లక్ష్మీదేవి గురించి. మీకు ఈ విశేషాలు నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మర్చిపోకండి. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేసి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోకండి. దానివల్ల మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు ముందే వచ్చేస్తాయి. ఇలా సింగరేణి లేడీస్ క్లబ్లో జరిగిన వరలక్ష్మి వ్రత వేడుకల్లో నేను పెయింట్ వేసిన అమ్మవారి బ్లౌజ్ పీస్ కలశాలంకరణగా ఉపయోగించారు. అమ్మవారి పాదాల చెంతకైతే చేరుకుంది. ఇంతకంటే ఆనందం ఇంకేముంటుంది చెప్పండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోరు. అంటే మరి ఒక మంచి వీడియోతో కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి. Bye bye. Signing off Kavitha Raghuram. Thank you for watching.